ఎల్కుర్తి హవేలీ సిందే విజయ్ అనే రైతు భూమిలో ధాత్రి సీడ్ వారి హాసిని తొమ్మిది తొమ్మిది తేజ రకం ఫీల్డును నిర్వహించడం జరిగింది. చుట్టుపక్కల నుంచి స్వామిరావు పల్లె, పెద్దాపురం తొగురు రామయ్య, పల్లెగుడ్డగుల పల్లె, ఇంకో కొన్ని ఇరవై గ్రామాల నుంచి రైతులు వచ్చి హాసిని తొంభై తొమ్మిది తేజ రకం మిర్చిని చూడడం జరిగింది. రైతు విజయ్ యొక్క అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. రైతులు ఒక ఎకరానికి నలభై క్వింటాలు ఉత్పత్తి దిగుబడి వస్తుందని రైతు విజయ్ ధీమా వ్యక్తం చేశారు. చుట్టుపక్కల నుంచి రైతులు కూడా ఈ హాసిని తొంభై తొమ్మిది తేజ రకం మిర్చి తోటలను కూడా పండిస్తున్నామని ఆనందం వ్యక్తం చేశారు రైతులు.
అన్ని ఏరియాలలో బ్రహ్మాండంగా పడ్డది.
బ్రహ్మాండం. సేమ్ ఇది ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది సీడ్ వచ్చిందా?
కనీసం ఆరు ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు అవుతుంది.
ఆరు సంవత్సరాలు అవుతుంది.
సైజు మంచిగా వచ్చింది. కొత్త కూడా సేమ్ ఉన్నది.
బాగుంది ఈ కాపు మాత్రం బాగున్నది. ఒకేసారి
రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ అయింది.
ఇక మనకి ఎవడ అంటే ఇక తడితేనే గుడిసె కప్పుతాం, వాటికి ఎట్లా కప్పుతాం?
రెండు వేల పద్దెనిమిది నుంచి స్టార్ట్.
అవును,
ప్రతి సంవత్సరం మీరు ఈ ఏరియాలో ఇటు పెట్టి ఇప్పుడు డెమో పెట్టింది కానీ అటు ఏరియాలో ఇంతకుముందు టూ ఇయర్స్ నుంచి పెడతాను.
ఇంతకుముందే పెట్టారు. గత టూ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
రైతులు బాగా ఏదైతే ఎక్కువ సేల్ అవుతాను.
ఎక్కువ సేల్ అవుతుంది. న్యూర్జాన్పల్లి కృష్ణమూర్తి గారు ఉన్నారు కదా, న్యూర్జాన్పల్లి వాళ్ళు వచ్చింది ఎవరైనా?
లేడు జనపల్లె వాళ్ళు ఎవరు రాలేదు నాకు.
న్యూర్జాన్పల్లి రైతులు కూడా గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి పెడుతున్నాడు.
మూడు నాలుగు సంవత్సరాలు
మునిగాలపల్లి ఇక్కడ నిజాంపల్లి దగ్గర.
నిజాంపల్లి నిజాంపల్లిలో పెట్టిండ్రు, గోరికొత్తపల్లి పెట్టిండ్రు, కొప్పుల, వెంకటాపురం, చాలా ఏరియాలు.
నిజాంపల్లి. అంటే ఇది ఎంత ఉంటుంది మనకు ప్యాకెట్ ఎంత ఉంటుంది ఎప్పటికి రేట్ మనకు?
అప్రాక్సిమేట్లీ లాస్ట్ ఇయర్ అయితే ఆరు వందల రూపాయలు, ఆరు వందల యాభై అట్లా.
ఇంకేమన్నా ఈ సంవత్సరం ఏమైనా తగ్గుతుందా?
ఇక రేటు యాక్చువల్గా విత్తనాలు తయారు కూడా అక్కడ తయారు అక్కడ కూడా చాలా కష్టంగా తయారవుతాను.
అంటే
ప్రతి ఒక్కరు కూడా ఆటోడు రేటు పెంచుడే, ఎంప్లాయీల రేటు పెంచుడే, ఆఫీసుల రేటు పెంచుడే, గవర్నమెంట్ వాళ్ళు కూడా ప్రతి ఒక్కదానికి కూడా ఇంప్రూవ్ అవుతుంది.
అవును.
కొద్ది కొద్దిగా పెరుగుతుంది కానీ తగ్గుతలేవు రేట్లు.
మొత్తం మీద అయితే
చెప్పలేము రేటు మనం డిక్లేర్ చేయలేము.
ఇప్పుడు ఈ రేట్ ఏంది, మొత్తానికి డౌన్ అవుతుంది.
మరి మిర్చి క్వాలిటీ
ఈ చిల్లి చెప్పలేము, అది ఒక సంవత్సరం అలా ఉంటుంది, ఒక సంవత్సరం ఇట్లా ఉంటుంది. ఈ తేజ వెరైటీ మాత్రం ఇప్పుడు మార్కెట్లో అన్ని తేజాల కన్నా హాసిని డబల్ నైన్ తేజ మార్కెట్లో జెండా రేటు జెండా రేటు పోయింది, పోతుంది.
జెండా రేట్ ఇది జెండా పాట.
గత ఐదేళ్ళ నుంచి కూడా అట్లనే పోతుంది.
రాయనా
నెంబర్ వన్ రేటు పోతుంది మార్కెట్లో.
వచ్చిండ్రా లక్ష్మీరావు?
ఇందులో తాలుగా కూడా తక్కువ అవుతుంది.
ఏ తోటకాడనే ఉన్నా, ఈ తోట చూద్దామని వచ్చిన. రాలేదు.
ఓంగరాంగ చూస్తాను కానీ.
రెండు ఎకరాలు
ఇబ్బంది మా బ్రదర్లోనే షాపు పరమేశ్వర
మనోడే
అట్లే చెప్తారు.
ప్రకాష్
ఈరోజు అయోధ్యలో సీతారామచంద్ర స్వామి మందిరంలో రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న సందర్భంగా జై బోలో సీతారామచంద్ర స్వామికి జై, బోలో సీతారామచంద్ర స్వామికి జై, బోలో సీతారామచంద్ర స్వామికి.
ఈరోజు ఈ గ్రామంలో విజయ్ గారు మా పరకాలకు వచ్చి ధాత్రి సీడ్స్ కంపెనీ పేరు ధాత్రి సీడ్స్, విత్తనం పేరు హాసిని డబల్ నైన్. మాది పరకాల పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీస్. గత ఆరు సంవత్సరాల నుంచి తేజ విత్తనాలు అమ్ముతున్నాము. ఈ ధాత్రి సీడ్స్ కంపెనీలో ఒక తేజ కాకుండా వండర్ హాట్ వెరైటీ ఉంది, త్రీ ఫోర్ వన్ వెరైటీ ఉంది, బాడిగా వెరైటీ ఉన్నది, డీడీ రకాలు ఉన్నాయి. మొత్తం ఎనిమిది రకాలు ఉన్నాయి. ఎనిమిది రకాల విత్తనాలు కూడా మేము గత ఆరు సంవత్సరాల నుంచి అమ్ముతున్నాము. ఎక్కడ కూడా చిన్న రిమార్క్ లేకుండా మార్కెట్లో హై రేటు. జెండా పాట అంటారు చూసినా, జెండా పాట ఈ కాయను చూసి వాడితే దీన్ని జెండా పాట పెడదామని చెప్పని ప్రతి ఒక్క అర్థదారు కూడా మన తేజ విత్తనానికి హాసిని డబల్ నైన్కు చాలా ప్రియారిటీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు పెట్టుకోదగ తగ్గవలసినటువంటి విత్తనం. ఈరోజు మన విజయ్ గారు మా మాట విని, అంటే మా పక్కన నర్సకపల్లె విలేజ్లో వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఈ విత్తనం పెడుతున్నారు కనుక ఈ విత్తనం పెట్టు అని వీళ్ళ ఫ్రెండ్స్ ఇతనికి రికమెండ్ చేస్తే పరకాలకు వచ్చి విత్తనం తెచ్చుకోవడం జరిగింది. మళ్ళీ ఈ రైతు కూడా చాలా పెద్దచ్చు, ఈ విధంగా పెట్టడం చాలా మంచి పద్ధతి. ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా పెట్టుకోవాలని కోరుకుంటూ రైతుకు చిన్న సత్కారం, చిన్న సన్మానం చేయాలని కోరుకుంటున్నాము.
ఓకే.
అందరికీ అందుబాటులో ఉంటాయి కదా ఎలాంటి టైంలో అయినా సరే.
ఓకే, ఖచ్చితంగా సీడు అందుబాటులో ఉంటుంది.
మంచిగా ఉంది.
కానీ మొత్తం వర్షం పడంగానే మనం ఇప్పుడు ఇవాళ రేపు పోయాలి విత్తనాలు అని ఇవాళ రాకూడదు.
పడుకుంటుంది మడత పెట్టుకోమని.
ఒక వారం రోజుల ముందు ప్రతి ఒక్కళ్ళకు ముఖ్య సూచన, ఎక్కడ ఏ విత్తనాలు కొన్నా కనీసం వారం రోజుల ముందు విత్తనాలు తీసుకోవాలను. మనం కొనే పది ప్యాకెట్ల, ఇరవై ప్యాకెట్ల, యాభై ప్యాకెట్ల కొంటాం.
చెప్పురా.
అంటే ఈ ఒక్క విత్తనం గురించి చెప్తాను నేను. అన్ని విత్తనాలు మొక్కజొన్నలు కానీ పత్తి గింజలు కానీ ఒక పది గింజలు లేకపోతే ఇరవై గింజలు తీసుకొని మండ కట్టుకొని చూసుకోవాలి మనం. అవి మొలిస్తేనే విత్తనం పెట్టుకోవాలి, అవి మొలవకపోతే వాపసు ఇచ్చుకోవాలి. ఏ పత్తి గింజలు కానీ.